హాయ్ అండి అందరికీ. శ్రావణ శుద్ధ విదియ శుక్రవారం, లాస్ట్ శుక్రవారం కావడం వల్ల మేమైతే అన్నవరం వెళ్ళామండి. అన్నవరంలో అసలు ఖాళీ లేదన్నమాట. మాకు బాగానే దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది. పది పదిహేను నిమిషాలు అయితే దర్శనం అయితే చేసుకుని భోజనానికి అయితే వెళ్ళొచ్చి ఈ పెద్ద ఫ్యాన్ కింద అయితే కూర్చున్నాం. ఈ ఫ్యాన్ చూసినప్పుడల్లా భయం వేస్తుంది ఎక్కడ పడుతుందని, కానీ అయినా కూర్చుంటూ ఉంటాం, గాలి బాగా వేస్తుందని. ఇంకా కొంచెంసేపు కూర్చొని ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. ప్రతి సంవత్సరం మూడు నాలుగు సార్లు అన్నవరం వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడల్లా ఒకటే అనుకుంటా, వ్రతం చేయించుకుందామని. కానీ ఆ వ్రతం చేయించుకోవడానికి చిన్న కారణాలతో ఆగిపోవాల్సి వస్తుంది. ఈ వ్రతం అన్నది ఎందుకు అవడం లేదు లేదో తెలియడం లేదు అసలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మర్రి చెట్టు కింద ప్రతి ఒక్కరు ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. ఈ చెట్టు దగ్గర దీపం వెలిగించుకుని తర్వాత కొంచెం ఎదురుకు వెళ్తే అక్కడ స్టెప్స్ ఉంటాయండి. అక్కడ కొంచెం కిందకు దిగిన తర్వాత వ్యూ అంతా కనబడుతుంది. ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా. ఆ పక్కన అయితే గోశాల ఉంటుందన్నమాట. అన్నవరం నేను చాలాసార్లు వెళ్ళొచ్చాను, కానీ ఈ విషయం గురించి అయితే నాకు తెలియలేదు. ఈరోజే తెలిసిందండి ఈ విషయం గురించి. అదేమిటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు టైమే తెలియని రోజుల్లో ఈ గడియారాన్ని కనిపెట్టారండి. ఎంత బాగా చేశారో చూడండి. మీకు టైం ప్రకారంగా చూపిస్తాను, కరెక్ట్ టైం కూడా చూపిస్తుంది. ఎప్పుడు చేతుకున్న వాచ్ని చూడడమే తప్ప ఎండకున్న నీడని బట్టి గడియారాన్ని తయారు చేయొచ్చు, చేశారు అనే విషయం అయితే నాకు తెలియలేదు. ఇప్పుడు చూడండి, టైం అయితే స్క్రీన్ మీద చూపిస్తున్న రెండు ముప్పై ఏడు. అక్కడ కౌంట్ చేసి చూస్తే రెండు ముప్పై ఏడు అయ్యింది. ఆ నీడని బట్టి చూస్తే ఇటువైపు అయితే ఉదయం కౌంట్ చేస్తారు, ఇటువైపు అయితే సాయంత్రం మాటలు సాయంత్రం. ఇక్కడ చూడండి, దీన్ని బట్టి అయితే మనకి టైం అది అప్పట్లో అయితే ఇలా చూసేవారు అనమాట. ఇది కొంచెం అక్షరాలు అయితే చాలా డల్ ఉన్నాయి, కనిపించడం లేదు. ఎప్పుడు చేతుకున్న వాచ్ని చూడడం తప్ప సూర్యుని నీడపడి టైం చూడడం ఇదే ఫస్ట్ టైము. ఈ గడియారం అయితే గోశాలకి ఒక్క ఇరవై అడుగుల దూరంలో ఈ గడియారం అయితే ఉంటుంది. చూడండి, ఎంతమంది మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ నుండి ఇక్కడ నుండి మనకు పంపా నది కనబడుతుంది. ఇవన్నీ చూసేసి ప్రసాదం తీసుకొని ఇంకా కిందకైతే వచ్చేస్తున్నామండి. కిందకు వచ్చేటప్పుడు మేము ఎప్పుడు స్కూటీలో పెట్రోల్ అయితే బాగా సేవ్ చేస్తాం. స్కూటీలో కాదు, బండిలో బండిలో పెట్రోల్ అయితే సేవ్ చేస్తాం బాగానే. చూడండి, కీ కూడా తీసేస్తున్నారు ఆటోమేటిక్గా. ఇంకా బండి అయితే అలా వెళ్ళిపోతుంది కింద వరకుని. పెట్రోల్ అయితే చాలా సేవ్ అవుతుంది అనమాట.
కిందకు వచ్చేసాక పక్కన పార్క్ ఉంటుంది. ఆ పార్క్ నుండి పంపానది వ్యూ అది చూడడానికి చాలా బాగుంటుంది.
ట్రై చేయండి. మా వారిని అడిగితే బెటర్ లక్ నెక్స్ట్ టైం అంటున్నారు.
టోటల్గా అయితే ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ వంట చేసే పని నేను అన్నవరం ప్రసాదం తినేయడం. ఇంకా పొట్లం అంతా ఖాళీ చేశాను అనమాట. మీలో మీకు ఎంతమందికి అన్నవరం ప్రసాదం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం. ఓకేనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank.